అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్లో ఆయన దాదాపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక మనకు ఈ యొక్క డబ్బులు విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక జిల్లాల వారీగా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తామని, ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఏ తేదీ నుంచి రైతులకు డబ్బులు జమ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క తొలి విడతకి ఇప్పుడే నాలుగు వేల ఐదు వందల కోట్లు అయితే కేటాయించారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకైతే ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కానున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. దీనికి సంబంధించి మనకు జిల్లాల వారీగా అర్హుల జాబితాలు అనేది విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఎవరైతే మనకు అర్హత ఉన్నవారంటే పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉండాలి, అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, మనకు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఫోన్ నెంబర్ అనేది కలిగి ఉండాలి. ఈ అర్హతలు ఎవరికైతే ఉన్నాయో, అలాగే ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటికప్పుడు రబీ సీజన్లో పంటను ఈ క్రాప్ చేసుకోవడం కానీ, ఖరీఫ్ సీజన్లో పంటను ఈ క్రాప్ చేసుకోవడం కానీ ఎవరైతే చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు విడుదల కావడానికి వారు అర్హులు అనమాట. కాబట్టి ఈ విధంగా అర్హుల జాబితాను మనకు విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ త్వరలోనే మనకు అర్హుల జాబితాలు అనేది విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, పీఎం కిసాన్ తరపున రెండు వేలు, అలాగే పదిహేడో విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేలు పదకొండు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ డబ్బులు పొందాలంటే మీరందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది.
పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మేము ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందాలంటే ఈకేవైసీ చేసుకోవాలి.
చాలామంది లేకపోతున్నారు, దయచేసి సపోర్ట్ మీరు చేసే సహాయం చాలా విలువైనది.
మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి.
మీ సహాయం కోసం ఎదురు చూస్తున్నాను. అంతేకాకుండా క్యూఆర్ కోడ్ ఉంది కదా, స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే అందించండి.
ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని కూడా ప్రభుత్వం సూచించింది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక త్వరలోనే లిస్ట్ అనేది విడుదల చేస్తామంటే ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత తప్పకుండా మీకు అందరికీ కూడా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు అప్పుడు చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే గత ప్రభుత్వంలో దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే యాభై లక్షల పైచిలుకు మంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్టుగానే వారికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ విధంగా రైతులందరికీ కూడా ఆయన అప్డేట్ని తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి మీరెవరూ కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు, అందులోనే ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదనమాట. తప్పకుండా మీరు అనుకున్నట్టుగానే మీకు అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తారు, మీకు డబ్బులు అయితే వస్తుంది. ఎటువంటి ఇందులో ఎటువంటి డౌట్ లేదని కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మీరు ఈ విధానాన్ని, అంటే మీరు ఎవరైతే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేసి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఏదైనా సరే మీరు పంటలు కనుక నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎవరైతే నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరూ కూడా మీరు కనుక నమోదు అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకే కాకుండా ఈ ఈ క్రాఫ్లో ఎవరైతే పేర్లు నమోదు చేయించుకుని ఉంటారో పంటలు నష్టపోయినప్పుడు వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇరవై రెండు తర్వాత అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల డబ్బుల కోసం అంటే ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి మీరు రెడీగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం అయితే భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఏది ఏమైనా కానీ ఇరవై మూడో తారీఖు నుంచి కూడా మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. అందులో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. అప్పుడు ఒక డేట్ అయితే ప్రకటిస్తారు. ఆ డేట్ అనేది ప్రకటించిన తర్వాత మీకు అందరికీ కూడా తప్పనిసరిగా డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.